మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చెక్కులు తీసుకున్న కుటుంబాలు తులం బంగారం ఎక్కడా అని ప్రశ్నిస్తున్నాయని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, ప్రజల హక్కుల కోసం హామీల నెరవేరు కోసం నిరంతరం పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Balapur M R O, Meerpet municipal corporation commissioner, Meerpet municipal corporation అధ్యక్షులు అర్కల కామేష్ రెడ్డి, దిండు భూపేష్ గౌడ్, అర్కల భూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు మేము తీసుకుంటాము, తులం బంగారం అమ్మాయికి ఇస్తాము. వాళ్ళు కూడా ఆశపడతారు కదండి, అమ్మాయి తులం బంగారం వస్తుంది కదా, మేడం ఇస్తుంది కదా, ఆ సార్ ఇస్తుంది కదా రేవంత్ రెడ్డి అని వాళ్ళకు కూడా సంతోషం ఉంటుంది.
శ్రీకాంత్ అక్కడ ఇచ్చేస్తావా? పోనీ అక్కడ వెళ్ళి తీసుకోండి, సంతకం పెట్టి తీసుకోండి.
అది కూడా ఇచ్చేస్తుంటే మాకు కూడా సంతోషం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కూడా మేము ఓట్లు వేస్తుంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం సార్.
ఇప్పుడు కూడా మీకు వచ్చింది లక్ష రూపాయలు, సంతోషం. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. మా ఆడబిడ్డలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా తులం బంగారం ఇవ్వాలని కోరుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వాలు హామీ ఇచ్చినప్పుడు మామూలుగా హామీ ఇస్తే ఓకే, కానీ హామీ ఇస్తున్నప్పుడు వంద రోజులలో చేస్తామని ఒక హామీ ఇచ్చినారు కాబట్టి మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేయాల్సి వస్తుంది. వంద రోజులలో చేస్తామన్నారు కదా, వంద రోజులలో ఇస్తామన్నారు కాబట్టి ఇవన్నీ అని అడగాల్సి వస్తుంది. ప్రభుత్వంలో ఆదాయం ఉందా, లంకె బిందెలు ఉన్నాయా మనకు సంబంధం లేదు. మాట ఇచ్చారు, మాట ప్రకారం ఇవ్వాలని కోరుకుంటాం. ఇప్పుడు చెక్కులు ఇచ్చినాం కాబట్టి దులుపుకుంటామంటే కుదరదు. చెక్కులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఎప్పుడు తులం బంగారం అమలు చేసినా తులం బంగారం ఇవ్వాల్సిందే. ఇప్పుడు తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం తులం బంగారం బాకీ అని మాత్రమే నేను చెప్తాను. ఖచ్చితంగా ఎవరు వచ్చినా కూడా మీ తులం బంగారం మీకు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇచ్చినవి అయిపోయింది, మళ్ళీ కొత్తగా నేను ఎలక్షన్ కన్నా ఒక ఆరు నెలల ముందు మొదలు పెడతా, ఆరు నెలల చెక్కులు వచ్చిన వాళ్ళకే ఇస్తా అంటే కుదరదు. నువ్వు ఆరు నెలల ముందు మొదలు పెట్టిన ఈ ప్రభుత్వం ఆలోచన ఏంటంటే మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక ఆరు నెలల ముందు మొదలు పెడదాంలే అనుకుంటున్నారు. మీరు ఆరు నెలల ముందు మొదలు పెట్టండి, ఏడాది ముందు మొదలు పెట్టండి, కానీ ఎలక్షన్ అయినప్పటి నుండి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చెక్కులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ఈ ప్రభుత్వం తులం బంగారం బాకీ అని చెప్తాను. ఖచ్చితంగా వసూలు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుందని కూడా చెప్తున్నాను మీకు అందరికీ. ఎందుకంటే ఏదైనా కూడా మహిళలకు సంబంధించి మహిళలను కేంద్ర బిందువుగానే పథకాలు తీసుకుంటూ ఉంటాం. ఈరోజు కేసీఆర్ కిట్ ఇచ్చినా, లేకపోతే ఇంటింటికి నల్లా ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా మహిళలకు ఇబ్బంది కావద్దన్న ఆలోచనతోనే చేసిన పథకాలు ఉన్నాయని మనం చేసుకుంటూ ఇంకొక మాట కూడా ఇస్తున్నారు ఈ ప్రభుత్వం. వచ్చిన తర్వాత వంద రోజులలో ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. అది కూడా బాకీ కదా, మరి రెండు వేల ఐదు వందలు కూడా ఇవ్వాల్సిందే. అత్తకు కోడలికి ఇద్దరికి ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వాల్సిందే. కొన్ని రోజులు వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే ఆ రోజు చెప్పిన మాటలు మా మన మా అక్క చెల్లెళ్ళందరూ ఏమనుకున్నారు, అరే రెండు వేల ఐదు వందలు వస్తాయి కదా హాయిగా ఏ ఖర్చుకని వెళ్ళిపోతాయి కదా వస్తాయి అనుకున్నారు. ఇప్పుడు అది కూడా అటుకెక్కిచ్చున్నారు, దాని గురించి ఊసలేదు. అడిగితేనేమో మమ్మల్ని తిడుతుంటారు, మీరేం అడిగేది, మీరు ఇంట్లో కూర్చోండి, మీరు అడుగు కూర్చోండి, మీకు పని లేదు అనే మాటలు మాట్లాడుతుంటారు. కానీ ప్రధాన ప్రతిపక్షంగా తప్పకుండా అడుగుతాం, రెండు వేల ఐదు వందలు కూడా ఇవ్వాల్సిందే మా అక్క చెల్లెలకు. ఇంకొక మాట చాలా గొప్పగా చెప్తున్నారు, ఏడవైనా కూడా మా మహిళల్ని కోటీశ్వరులు చేస్తామంటున్నారు. అసలు మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఒక్క కోటీశ్వరులు ఎవరైనా అయిందని ఒకసారి చెక్ చేయాలని చూస్తున్నా. ఒకసారి వస్తాను, వచ్చి ఇంటింటికి వచ్చి మా మహిళా సోదరి మళ్ళీ ఎవరు ఎవరు కోటీశ్వరులు ఏంటనేది తెలియాలి కదా మాకు. ఖచ్చితంగా కోటీశ్వరం చేస్తాం, కోటి మందిని కోటీశ్వరం చేస్తాం అంటున్నారు. కోటి మందిలో మరి మా మీర్పేట జిల్లాలో సంబంధించిన ఒకరన్నా ఉండాలి.